దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వలేదని చంద్రబాబు గారు మాకు న్యాయం చేస్తామని చెప్పారు. అన్న మాట ప్రకారమే సీఎం అయిన మూడో రోజే మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. 5 లక్షలు క్యాష్ ఇచ్చారు. మా కోర్టు కేసులు స్వీకరించారు. కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పారు. కానీ కిందనున్న పోలీసులు ఉన్నారే, వాళ్ళు పోలీసులు కాదండి, రక్షించే వాళ్ళు కాదండి, వాళ్ళు క్రిమినల్స్ అండి. పోలీసులే క్రిమినల్స్. నన్ను నా బిడ్డని నరకం చూపించారు. ఇప్పటికీ కూడా నేను ఆంధ్రాలో నా ఇంట్లో నేను ఉండి స్వేచ్ఛగా మాట్లాడడానికి కూడా నాకు లేదు. నా ఇంటి చుట్టూరు మఫ్టీలో తిరుగుతున్నారు, ఎవరెవరో బెదిరిస్తున్నారు. కాకినాడ పోలీసులు ఇంకే అంత ఎదవలో నేను చెప్పక్కర్లేదు. బతుకున్న నన్ను, నా బిడ్డని, నా భర్తని ముగ్గురిని కలిపి మెంటల్ హాస్పిటల్లో పంపించారు. శివుడు ఎందుకు మమ్మల్ని బతికించాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నా బిడ్డనైతే బ్రతికున్న శవాన్ని చేశారు. ఏదో చంద్రబాబు గారు వచ్చారు, న్యాయం జరుగుద్ది న్యాయం జరుగుద్దని 9 నెలల నుంచి నేను ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకున్న బిడ్డను బతికించుకొస్తున్నాను. ఇంతవరకు పోలీసులు మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు తప్ప వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. నేను ఎన్నిసార్లు తిరిగితే నా మొహాన్ని ఏదో ఒక ఎఫ్ఐఆర్ పడేశారు తప్ప వాళ్ళ మీద ఛార్జ్ షీట్ మాత్రం వేయలేదు. ఆంధ్రాలో మాత్రం ఆడపిల్లకి రక్షణ లేదండి. పాప అనిత గారు కూడా చెప్పారు ఫోన్ చేసి డిఎస్పీ గారికి, ఆ కాకినాడ ఎస్పీకి, అమలాపురం ఎస్పీకి చెప్పారు ఆ పిల్లకి ఇది చెయ్యండి అనేసి. అనిత గారు చెప్పినా సరే పోలీసులు పట్టించుకోలేదు. మా చేసేది మాకు అన్యాయం చేసేది పోలీసులు అయితే పోలీసులు ఎలా న్యాయం చేస్తారండి? డిపార్ట్మెంట్ మొత్తం కుళ్ళిపోయింది. అక్కడ సిస్టమ్ అయితే మాత్రం కుళ్ళిపోయింది. ఒక్కడిని ఒక పోలీసుని నేను అనట్లేదండి, ఎందుకంటే కాకినాడ ఎవరు వచ్చినా అమలాపురం ఎవరు వచ్చినా దరిద్ర కొట్టి ఎదవలు వస్తున్నారో మరి ఏంటో నాకు తెలియదు. మరి మా తలరాతలు ఏడ్చినాయో. సిస్టమ్ అయితే మాత్రం కుళ్ళిపోయింది. ఇన్ని పోలీస్ స్టేషన్లు ఎందుకు, ఇన్ని పోలీసులు ఎందుకు, ఆ లేడీ పోలీసులు మళ్ళీ ఎందుకు మమ్మల్ని ఈడ్చుకుని వెళ్ళడానికా? లేడీ పోలీసులు ఎందుకండి? ఆడపిల్లకి రక్షణ ఇవ్వడానికా, ఆడపిల్లని హింస పెట్టడానికా? నా బిడ్డని ఈడ్చుకెళ్ళి మెంటల్ హాస్పిటల్లో పెట్టారు.
ఒక్కళ్ళు దాని గురించి ఇది లేదు. పాపం నాలాంటి సామాన్యులు ఎంతమంది పాపం బాధపడుతున్నారు. నాకు కనిపించిన ప్రతి ఒక్కళ్ళు ఎలా ఉందమ్మా పాపకని అడుగుతున్నారు. ఏం చెప్పను, నా బిడ్డని బతుకున్న శవాన్ని చేశారని చెప్పనా? 20 ఏళ్ళు ప్రాణంగా పెంచుకున్న బిడ్డని ఎందుకు పనికి రాకుండా మంచాన పడేశారని చెప్పనా? పాపం చంద్రబాబు గారు ట్రీట్మెంట్ చేద్దామన్నా అమెరికాలో కూడా ట్రీట్మెంట్ లేదని ఏడవనా? ఇన్ టైంలో ఆపరేషన్ చేయించుంటే నా బిడ్డ అందరిలాగే కాలేజీకి వెళ్ళేది, ఉద్యోగం చేసుకునేది, ఈ పాటికి నేను పెళ్లి కూడా చేస్తుండేదాన్ని. దాని ప్రాపర్టీకి దానికి రైట్ లేకుండా చేశారు. వాళ్ళని ఏం చేయాలో నాకు తెలియట్లేదండి. ఈ పోలీసులు, ఈ లాలూచీలు ఏంటో, ఈ లాయర్లు ఏంటో, దరిద్ర కొట్టేదవలు ఏంటో నాకు అర్థం కావట్లే. ఇన్ని కోర్టులు ఎందుకు, ఇన్ని పోలీస్ స్టేషన్లు ఎందుకు, ఇంతమంది పోరబోకులు ఎందుకు? ఇలాగ పసి పిల్లల మీద చూపిస్తారా ప్రతాపాలు? సిగ్గనేది లేదా? ఈయన మగ పుట్టిన పుట్టారు దరిద్ర కొట్టేదోలు. సిగ్గుండదా పోలీసులే? అసలు వాళ్ళు కాకి బట్టలు ఎలా వేసుకుంటారండి దరిద్ర కొట్టేదోలు? ఒక రోజే రెండు రోజుల 5 సంవత్సరాల నుంచి నా బిడ్డ నరకం చూపిస్తున్నారు దరిద్ర కొట్టేదోలు. డిపార్ట్మెంట్ రండి, ఇంకెవరు కాదు. నాకు ప్రత్యక్ష శత్రువులు ఎవరంటే నా బిడ్డ నాశనం చేసింది పోలీస్ డిపార్ట్మెంట్, లాయర్లు, వైసీపీ పొలిటీషియన్స్. చంద్రబాబు గారు పాప వరం ఇచ్చిన వీళ్ళు ఎప్పటికీ నాకు దాడిచెట్టు రాజా గన్మెన్ మీద యాక్షన్ తీసుకోలేదు, కుడిపొడి సూర్యనారాయణ వల్ల వాళ్ళ మీద ఇది చేసుకోలేదు. నాకు ఎఫ్ఐఆర్ రాసి పడేశారు. ఈ ఎఫ్ఐఆర్ వేసిన ఎన్నాళ్ళకి ఛార్జ్ షీట్ వేయాలండి చెప్పండి? విత్ ఇన్ 3 months charge sheet వేయాలి. ఇది ఎక్కడ గొడవ? సంవత్సరాల తరబడి గడిచిపోతున్నా ఛార్జ్ షీట్లు వేయరా వీళ్ళు? అసలు ఎఫ్ఐఆర్ వేయడానికే ఇన్ని ఇన్ని ఇచ్చానండి నేను ఎవిడెన్స్, ఫుల్ పక్కాగా ఎవిడెన్స్ తో తిరిగానండి నేనేమి ఊరికి ఇవ్వలే. నా ఇంటికి గేట్లు పెట్టడానికి ఆ తాడిచెట్టు రాజా గన్మన్ ఎవడిచ్చాడండి? ఎవడిచ్చాడు? రైట్? నా ఇంటిని బ్లాక్ చేశారు, నా ఇంటిని కబ్జా చేశారు దాడిచెట్టు రాజా గన్మెన్, ఆ పోలీసులు, ఆ ముత్యాలరావు గాడు, ఆ పోరంబోకెదవ, ఆడు మళ్ళీ గవర్నమెంట్ టీచర్, ఆ కొజ్జన కొడుకు. ఎంతమంది ఆడపిల్లల జీవితాలు తగలేశాడో తెలియదు ఆ ముత్యాలరావు గాడు. అన్నవరంలో కూర్చుని తీరుబడిగా పోరంబోకలు అందరినీ ఏరుకుని చెప్తాడు. ఇలాంటి దరిద్ర కొట్టి అదవల మధ్య నడుతున్నాం. ఆ లాయర్ చిట్టిబాబు కూడా ఒక బ్రోకర్ గాడు. ఇలాంటి లాయర్లు పోలీసుల మధ్య ఉన్న ఆడపిల్లలకి ఇంకేం న్యాయం జరుగుతుందండి? ఇంకెక్కడ రక్షణ జరుగుతుంది? ఎన్ని సంవత్సరాలు నేను పోరాడాలో నాకు తెలియట్లేదు. ఇంక నాకు అయితే ఆంధ్ర వచ్చే ఉద్దేశం కూడా లేదండి, అయిపోయింది ఇంకా. ఏమో బాబు గారు వచ్చారు.